బ్రేకింగ్ లో చూస్తున్నాం. భాగ్యనగర వాసుల్ని వరుణుడు పలకరించాడు. హైదరాబాద్లో భారీ వర్షం పడింది. మరో రెండు గంటల పాటు ఈ వాన కురవనుందని భారత వాతావరణ శాఖ సూచిస్తోంది. ముఖ్యంగా ఫిలిం నగర్, మణికొండ, జూబ్లీహిల్స్, సమీర్పేట్, నిజాంపేట్, శేర్లింగంపల్లి, ఖైరతాబాద్, కంటోన్మెంట్, హకీంపేట ప్రాంతాలతో పాటు నగర శివారులో సైతం వర్షం దంచికొట్టింది. స్కూళ్లు, కాలేజీల నుంచి ఇంటికి చేరుకునే విద్యార్థులతో పాటు ఉద్యోగులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు, పడుతున్నారు. పలుచోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. రోడ్లపై నీళ్లు నిలిచిపోవడంతో జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. భాగ్యనగర వాసుల్ని వరుణుడు పలకరించాడు. హైదరాబాద్లో భారీ వర్షం పడింది. మరో రెండు గంటల పాటు ఈ వర్షం కురుస్తుందని భారత వాతావరణ శాఖ సూచిస్తోంది. ముఖ్యంగా ఫిలిం నగర్, మణికొండ, జూబ్లీహిల్స్, సమీర్పేట్, నిజాంపేట్, శేర్లింగంపల్లి, ఖైరతాబాద్, కంటోన్మెంట్, హకీంపేట ప్రాంతాలతో పాటు నగర శివారులో సైతం భారీ వర్షం దంచికొట్టింది. స్కూళ్లు, కాలేజీల నుంచి ఇంటికి తిరిగి చేరుకునే విద్యార్థులతో పాటు ఉద్యోగులు సైతం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్లపై నీళ్లు నిలిచిపోవడంతో జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు.